ముందుగా దేవునికి నా కృతజ్ఞత స్తుతులు, అయ్యగారికి నా వందనాలు, కూడా వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ముందుగా ఈ డెబ్బై మూడవ చెప్ కీర్తన చెప్పుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవానికి స్తుతులు తండ్రి, స్తోత్రములు యేసయ్య. ప్రభువా యేసయ్య, మరి గడిచిన వారము నుంచి యేసయ్య మరి ఈ వారము వరకు మమ్మల్ని అందరినీ రెక్కల కింద కాచి కాపాడినందుకై నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను దేవా. మరి ప్రభువా, నాకు ఈ డెబ్బై మూడవ కీర్తన యేసయ్య వివరి వివరించటానికి యేసయ్య నాకు ఈ అవకాశం ఇచ్చినందుకే నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ప్రభువ, ఏ యోగ్యత లేని దానిని యేసయ్య, జ్ఞానము లేని దానిని నన్ను ఇక్కడ నిలబెట్టి యేసయ్య ప్రభు మరి నీ వాక్యం యేసయ్య మరి వివరించడానికే నిలబెట్టినందుకే నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను యేసయ్య. మరి నన్ను నీ శిలువ చాటున మరుగుపరుచుకొని ప్రభువా నీ కృపను నాకు తోడించమని యేసయ్య, వినని వారందరూ యేసయ్య ప్రభు ఈ వాక్యమును బట్టి నడుచుకునే ప్రకారమును వారిని దీవించమని నేను అడుగుచున్నాను తండ్రి. ప్రభువ, మరి నా ఇచ్చిన ప్రార్థన పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. డెబ్బై మూడవ కీర్తన డెబ్బై మూడవ కీర్తన ఇది తృతీయ స్కందము. కీర్తనలలో ఐదు స్కందాలుగా విభజించారు. ఇది తృతీయ స్కందము. దీన్ని ఎవరికి రాశారనంటే ఆసాపు కీర్తన. ఏం కీర్తన ఇది? ఆసాపు కీర్తన. అతను రచించాడనమాట. అసలు ఈ ఆసాపు ఎవరంటే దావీదు లాగానే ఒక భక్తుడు, ఒక కీర్తనాకారుడు. తను కూడా ఏంటిదంటే డెబ్బై మూడు నుంచి ఎనభై మూడు వరకు అతనే రాశాడనమాట. ఏంటి ఆసాపు డెబ్బై మూడవ కీర్తన నుంచి ఎనభై మూడవ కీర్తన వరకు అతనే రాస్తాడు. అయితే ఆసాపు గారు ఇలా అంటున్నారు, ఏమనంటే ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయను అని అంటున్నారు. ఎవరంటున్నారు? ఆసాపు గారు అని అంటున్నారు. ఏంటిదంటే ఇక్కడ మనం రెండవ వచనంలో చూసుకుంటే నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయను అంటే ఏంటి? ఇతను ఒక భక్తుడు, దావీదు లాగానే ఒక మంచి భక్తుడు, మంచి పరిశుద్ధుడు. అయితే తినకు కూడా ఒక సమస్య వచ్చి ఏమంటున్నాడంటే పాపంలో పడి పాపంలో పడిపోవడానికి ఏమన్ ఏమంటున్నాడు? అడు అడుగులు జారాయంట, అడుగులు జారడానికి సిద్ధమవుతున్నాయంట. ఈ వాక్యం ఎవరికి వర్తిస్తుంది అంటే కొంతమందికే. ఎవరైతే దేవుడు ప్రణాళికను బట్టి నడుచుకుంటారో, ఎవరైతే దేవుడు వాగ్దానాన్ని బట్టి నడుచుకుంటారో అలాంటి వారికే ఇలాంటి సమస్యలు వస్తాయి. ఎలాంటి సమస్యలు వస్తాయి అంటే పాపంలో పడే అలాంటి పాపంలో పడ్డానికి జారే ఏంటి అవకాశాలు వస్తూ ఉంటాయి అన్నమాట. మిగతా కొంతమందికి రావు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పాపంలో పడిపోయి ఉంటారు, వాళ్ళు ఆల్రెడీ పాపంలోనే నివసిస్తూ ఉంటారు. ఎవరికి వస్తాయి ఇలాగా పాపంలో జారే అవకాశాలు? ఎవరికి వస్తాయి అంటే దేవుళ్ళో నివసించే వారికే వస్తాయి అన్నమాట. ఏంటంటే సాతాన్ని టార్గెట్ ఏంటంటే ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ వాడి చేతిలో ఉన్నారు, వాడి చేతి టార్గెట్లో ఉన్నారు.
ఇంకా పరిశుద్ధంగా దేవుడి వాగ్దానాన్ని బట్టి, దేవుడి ప్రణాళికను బట్టి ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళని కూడా ఏంటిది తన ట్రాప్లోకి, తన రాజ్యానికి అందరినీ కూడగట్టి తీసుకొని పోవాలనేదే వాడి టార్గెట్ అన్నమాట. అయితే నెక్స్ట్ ఇక్కడ ఆసాప్ గారు కూడా మంచి భక్తుడు. తను కూడా ఏంటిది ప్రతి ఒక్కరి ఆత్మీయ జీవితంలో ఇలాంటి స్థితి అనేది ఒకటి వచ్చింది. ఎలాంటి స్థితి? జారిపోయే స్థితి. ఏంటి? పాపంలో అడిగివేసే స్థితి అనేది వచ్చింది. ఎలా? ఎవరికి? ప్రతి ఒక్కరి జీవితంలో ఏంటి, ప్రతి ఒక్కరి ఆత్మీయ జీవితంలో కూడా ఇది వచ్చింది. కాబట్టి ఇలాంటి స్థితిలో మనం ఎలా ఉండాలంటే చాలా ఏంటంటే చాలా మంచి కా ఏంటి కాన్షియస్లో ఉండాలన్నమాట. ఏంటి అడ్డగోలుగా మనం కూడా ఏంటి దేవుణ్ణి మర్చిపోయి పాపంలోకి అడిగేయొద్దు. ఇలాంటి స్థితిలో మనం ఎలా మంచి కాన్షియస్లో ఉండి మనం కూడా ఇలాంటి మనకి ఒక కాలు జారే స్థితి వస్తుందంటే మనం ఆలోచించాలి ఏంటంటే మనం అవకాశం ఎవ మన అవకాశం ఎవరికి ఇస్తున్నట్లు అంటే సాతాను గాడికి మన అవకాశం ఇస్తున్నట్టు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మనం వాడి చేతులకు అంది అందించకుండా ఏంటిది మనం దాన్ని సరి చేసుకోవాలి. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఏంటిదంటే మన అడుగులు ఎలా ఉండాలంటే దేవుని మార్గానికి చేరేటట్టు ఉండాలి. మన అడుగులు జారిపోయేటట్లు ఉండొద్దు. మన అడుగులు ఎలా ఉండొద్దు? పాపంలో పడిపోయేటట్టు ఉండొద్దు. ఎలా ఉండాలి? దేవుడి మార్గానికి చేరేటట్టు ఉండాలి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ ప్రజెంట్ కాలంలో ఎంతోమంది జారిపోతున్నారు. ఎలా కాలు జారుతున్నారంటే వాళ్ళ పరిశుద్ధతలో వాళ్ళు కాలు జారుతున్నారు. ఎంతోమంది భక్తులు ఇప్పుడు మాటలలో పరిశుద్ధత లేదు, క్రైస్తవులలోనే మాటలలో పరిశుద్ధత లేదు, చూపులలో పరిశుద్ధత లేదు, ఇంకా ఎక్కడ పరిశుద్ధత లేదు, దేంట్లో కూడా పరిశుద్ధత లేదు, క్రియలలో పరిశుద్ధత లేదు. ఏంటిదంటే కొంతమంది క్రైస్తవులు అన్యులలోకి వెళ్ళిపోతే మారిపోతారు, కాలు జారిపోతారు. ఇంకొంతమంది ఏంటంటే పనులలో డ్యూటీలలోకి వెళ్ళిపోతే కాలు జారిపోతారు. అంటే ఏంటి, వాళ్ళ పరిశుద్ధతని వాళ్ళు కోల్పోతున్నారనమాట. కాబట్టి మనం పరిశుద్ధంగా ఉండ ఉండ ఉండాలంటే ఏంటి, ఆ వాక్యం వినడం కాదు, ప్రతిరోజు పాటలు వినడం, ఆ పాటలు పాడడం, ఇలా దీనిని బట్టి మనమైతే పరిశుద్ధంగా ఉండం. ఎవరో ఓహో ఈ అమ్మాయి మంచిది పరిశుద్ధంగా ఉంటుంది అనే దానిని బట్టి మనం పరిశుద్ధంగా ఉండం. ఎందుకంటే మన హృదయ రహస్యాలు వారెవ్వరికి కూడా తెలియవు కదా. వాళ్ళు ఎలా చెప్పగలుగుతారు మనం పరిశుద్ధంగా ఉంటామని? వాళ్ళు కాదు చెప్పాల్సింది, ఎవరు చెప్పాలి? మనం పరిశుద్ధంగా ఉండం అనేసి దేవుడు చెప్పాలి. ఎందుకంటే మన గుండెల్లో మన హార్ట్లో ఏమైనా ఉన్నాయో అని వాళ్ళకి తెలిసిద్దా? ఎవ్వరికి ఏమీ తెలియదు. వాళ్ళు నువ్వు పరిశుద్ధంగా ఉన్నావంటే మనం పరిశుద్ధులం అయిపోతామా? ఎవ్వరికీ తెలియదు ఆ విషయం. మన మనం ఎలాంటి వాళ్ళం అనేది మనకి తప్ప ఇంకొక ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మనం పరిశుద్ధులు అని ఎవరనాలి? దేవుడు అనాలి. మన యేసుక్రీస్తు మన దేవుడు అనాలి. కానీ మిగతా వాళ్ళు ఎవరన్నా సరే మనం ఏమవుతాం? మనం ఏ పరిశుద్ధులం అయిపోమన్నమాట. ఇంకొకటి చూసుకుంటే మనం ఇక్కడ నాలుగో వచనం మనం చదువు మూడో వచనం మనం చదువుకుంటే, భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపరితిని, మరణముందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా నున్నారు. ఎలా ఉన్నారంటే భక్తిహీనులు చాలా పుష్టిగా ఉన్నారంటే. ఇప్పుడు మనం వాళ్ళని కంపేర్ చేసుకుంటే ఎలా ఉంటుంది, మనకన్నా వాళ్ళే ఫైనాన్షియల్గా బాగుంటారు. ఎలా బాగుంటారంటే ఫస్ట్ సాతాన్ ఏంటంటే ఒక ఏంటిది ఫస్ట్ వాళ్ళని ట్రాప్లోకి తీసుకోవాలంటే ఏం చేయాలి, ఫస్ట్ ఎవరికైనా సరే ఫైనాన్షియల్గా అందరు బాగుంటేనే కదా దేనైనా నమ్మేది. కాబట్టి సాతాన్ ఫస్ట్ ఏం చేస్తాడంటే ఫైనాన్షియల్గా వాళ్ళని ట్రాప్ చేసి ఏంటి ట్రాప్లోకి లాగి ఏంటిది వాడి వైపు తిప్పుకుంటాడు అనమాట. అందుకనే క్రైస్తవుల కన్నా ఏంటిది అన్యజనులే ఎక్కువ రిచ్గా ఉంటారు. కాబట్టి ఏంటిది మనం దానిని బట్టి ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి దేనిని బట్టి కూడా మనం ఏంటిది ట్రాప్ ట్రాప్ అవ్వకూడదు అనమాట. అయితే నెక్స్ట్ ఇంకొకటి ఏంటిదంటే మరి ఈ మధ్యకాలంలో ఏంటిదంటే యవనస్తులు, మరి యవనస్తులే కాకుండా పెద్దవారు కూడా అందరు కూడా ఏంటంటే తమ పరిశుద్ధతని పోగొట్టుకుంటున్నారు. అవునా కాదా? ఎవరైనా సరే ఇప్పుడు పెద్దవారైనా సరే చి చిన్నపిల్లలైనా సరే ఒక టీనేజ్ వచ్చిన తర్వాత ఏంటిది వారి పరిశుద్ధతని వాళ్ళు కో కోల్పోతున్నారు. అంటే ఏంటి వాళ్ళు ఇక్కడ అందరూ కాలు జారుతున్నారు, క్రైస్తవులందరూ కూడా ఏంటిది కాలు జారుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఏంటిదంటే క్రైస్తవులు ఏంటిదంటే తన తమ యవ్వన కాలంలోనే అందరూ రక్షణ పొందాలన్నమాట. ఏంటిది కాలు జారకుండా ఎవరు కూడా తమ పరిశుద్ధతని కోల్పోకుండా ఏం చేయాలి, అందరూ యవ్వన కాలంలోనే రక్షణ పొందాలి. యవ్వన కాలంలో రక్షణ పొంది దేవుని కోసం బ్రతకాలి, చివరి వరకు దేవుని కోసం బ్రతకాలి. యవ్వన కాలమునంతా ఆనందించిన తర్వాత చివరికి దేవుడి దగ్గరకు వచ్చి మనం మారు మనసు పొందితే దేవుడు సంతోషిస్తాడు, కానీ అతిగా సంతోషించాడు. ఎవరైతే యవ్వన కాలంలో బాప్తీసం పొంది రక్షణ పొంది చివరి వరకు ఉంటారో దేవుడు వాళ్ళని బట్టి ఎక్కువ సంతోషిస్తాడు అన్నమాట. అయితే మనం ఇప్పుడు చూసుకుంటే అంటే ఏంటిదంటే, నేను మొన్న ఒక వాక్యం విన్నా. ఏంటంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఇంటర్నేషనల్ స్పీకర్స్ మనకి ఎన్నో దేశాలలో నుంచి ఉంటారు, ప్రీచర్స్ మంచిగా వాక్యం చెప్తారు కదా. ఎందరో మంది ఇంటర్నేషనల్ స్పీకర్స్ తెలిసింది ఏంటంటే ఆ ఇంటర్నేషనల్ స్పీకర్స్ అందరు కూడా అంట తమ యవ్వన కాలంలోనే అందరూ రక్షణ పొందిన వారంట. కాబట్టి వారందరూ కూడా ఇప్పుడు ఏంటిది దేవుని సేవలో దేవుని పనిలో ఏంటిది బహుగా వాడబడుతున్నారనమాట. కాబట్టి మన యవ్వన కాలంలో మనం అట్లాగా మంచిగా రక్షణ పొంది ఉంటే ఏంటిది దేవుడి కోసం బహుగా మంచిగా ఏంటి వాడబడొచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. మనమందరం యవనస్తులం. మనం ఏంటిది యవన ఏంటి బలవంతుడు అంటే ఎవరు? యేసయ్య చేతిలో బాణముల వంటి వారు. మనం ఎలా ఉండాలంటే విరిగిపోయిన బాణాల వలె ఉండొద్దు. అంటే పరిశుద్ధత కోల్పోయి, పరిశుద్ధత లేనిది దేవుడికి అవసరం లేదు. ఎందుకంటే పరిశుద్ధ మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మనం కూడా పరిశుద్ధులమై ఉండాలి. పరిశుద్ధత లేనిది ఎందుకు దేవుడికి కూడా అవసరం లేదు కదా.
కాబట్టి మనం పరిశుద్ధంగా ఉంటే ఏంటిదంటే మంచి ఒక దూసుకెళ్లే బాణం లెక్క, మంచిగా వేగంగా వెళ్ళే బాణం లెక్క ఉంటాం అన్నమాట. కాబట్టి దేవుడి చేతిలో ఎలా ఉండాలి? మనం విరిగిపోయిన బాణం వలె ఉండకుండా మంచి బాణం వలె మనం ఉండాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మన యవ్వన కాలంలో అయినా సరే, కాలు జారే సమయంలో అయినా సరే ఏంటి మనం ఎలా ఉండాలని చెప్పాను, చాలా కాన్షియస్గా ఉండాలని చెప్పాను. మనం ఈ టైంలో మనం ఏం చదువుతున్నా సరే, ఏమైనా సరే ఎలా ఉండాలి, ఏదైనా సరే దేవునికి మహిమకరంగా ఉండాలి. అంటే మనం దే ఎప్పుడైతే దేవునికి మహిమకరంగా దేవుడికి మంచిగా జీవిస్తామో అప్పుడే మనకి కాలు జారే సమయాలు వస్తాయి. సమయాలు ఏంటి వస్తూ ఉంటే వాటన్నిటిని కూడా మనం జయించుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఆసాపు గారు ఏం చెప్తారంటే భక్తిహీనుల గురించి కూడా చెప్తారనమాట. భక్తిహీనుల గర్వం గురించి కూడా చెప్తారు. ఇక్కడ ఏంటిది గర్వం ఇక్కడ ఉంటుంది ఆరో వచనంలో, కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకొనుచున్నది. గర్వం ఎలా ఉందంట, కంఠహారము అంటే ఒక చైన్ లాగా వాళ్ళని చుట్టుకొని ఉన్నదంట. గర్వం అన్నిటికన్నా చాలా ప్రమాదమైనది. ఏంటిది గర్వం ఏంటంటే ఒక మంచి మనిషిని కూడా ఒక మూర్ఖుడుగా మార్చేస్తుంది. ఏమంటే దేవుడు కీ కీర్తనలలో మనకు ఒక మాట రాస్తుంటుంది, సామెతలలో అనుకుంటా, ఎవరైతే తమను తమ హెచ్చించుకుంటారో వారి కొమ్ములు దేవుడు ఏంటంటే విరిచేస్తాడంట, ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో వారి కొమ్ముల్ని హెచ్చిస్తాడు. అలాగనేసి మనం ఎప్పుడు మన చదువును బట్టే కానీ, మన ధనాన్ని బట్టే కానీ, మనకు ఉన్న ఆస్తుల్ని బట్టే కానీ, దే మనకున్న ఉద్యోగాన్ని బట్టే కానీ, దేనిని దేనిని బట్టైనా సరే మనం ఏంటిది గర్వం పొందకూడదు. నెక్స్ట్ ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ఇంకొకటి నాలుగు ఐదు చదువుకుంటే మన నాలుగు ఐదు చదువుకుంటే మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగానున్నారు. వారు మనకన్నా ఏంటిది అన్యజనులు, వారు మనకన్నా భౌతికంగా ఆనందంగా ఉన్నారు, కానీ ఆత్మానుసారంగా వారు మనకంటే ఆనందంగా లేరు. భౌతికంగా అంటే భౌతికంగా అంటే జస్ట్ శారీరకంగా వారు ఆనందంగా ఉన్నారు, కానీ ఆత్మానుసారంగా ఆనందంగా లేరు. ఈ లోకంలో ఎన్ని సంపాదించుకున్నా సరే అవేంటి శాశ్వతం కావు. మనం ఎక్కడ సంపాదించుకోవాలి? పరలోకంలో సంపాదించుకోవాలి. ఈ లోకంలో సంపాదించుకోవడం అంటే చాలా ఈజీ, కానీ పరలోకంలో సంపాదించుకోవడం అంటే చాలా కష్టం అన్నమాట. కాబట్టి మరి ఈ లోకంలో సంపాదించుకునేవారు ధన్యులా, పరలోకమందు సంపాదించుకునేవారు ధన్యులా? పరలోకమందు సంపాదించుకునేవారు ధన్యులు. మనం ఇక్కడ సంపాదించుకోకపోయినా పర్వాలేదు, కానీ పరలోకమందు సంపాదించుకోవాలి. అక్కడ మన ఆస్తి ఏంటిదంటే ముప్పదంతులుగా అరవదంతులుగా ఏంటి వర్ధిల్లుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈలో ఇక్కడ వారు ఒకటి ఎగత ఎనిమిదవ వచనంలో ఎగతాళి చేయుచు బలత్కారము చేత జరుగు కీడు గూర్చి వారు మాటలాడుదురు. ఎవరు? భక్తిహీనులు. అంటే వాళ్ళకి ఏంటి, డబ్బుంది కదా, డబ్బును చూసి వారు ఏంటిది పేదవారిని ఎగతాళి చేస్తున్నారంట. మరి దేవుడు ఒక మాట చెప్తారు ఏంటంటే, పేదవారిని చూసి ఎగతాళి చేస చేసిన వారు సృష్టికర్తని దూషించువారన్నట్లంట. అంటే ఇక్కడ మనం పేదవారిని చూసి ఓహో వాళ్ళకి డబ్బులు లేవు, వాళ్ళకి అది లేదు, వాళ్ళకి ఇది లేదు అని మనం వాళ్ళని ఎగతాళి చేస్తుంటే ఎవరిని దూషించినట్టు? సృష్టికర్తనైన దేవుణ్ణి దూషించినట్లు. కాబట్టి మనం ఎవరిని కూడా వాళ్ళకి అది లేదు, వాళ్ళకి ఇది లేదు, మనకున్న దానిని బట్టి మనం గర్వం పొంది లేని వారిని దూషించడం అది ఎంత తప్పంటే మన దేవుణ్ణి దూషించినట్లు, సృష్టికర్తని దూషించినట్లు అనమాట. ఈ లోకంలో జనాలందరూ ఎలా ఉంటారంటే, దేవుడికి కా ఏదైనా కావాలనుకోండి దేవుడి దగ్గరకు వచ్చి ఆ ఇచ్చేదాకా దేవుణ్ణి వదిలిపెట్టారు, అది తీసుకున్న తర్వాత దేవుణ్ణి వదిలిపెడతారు. అలా మనం ఎవ్వరం కూడా ఉండద్దు. ఏంటిది, మన ఏ స్థితిలో అయినా సరే, అదే ఎలాంటి స్థితి అయినా సరే, ఉన్నా సరే లేకున్నా సరే, మనం ఎలాగుండాలంటే దేవుడిలో మాత్రమే ఉండాలి. అది ఉన్నా సరే ఏమున్నా సరే ఏమి లేకపోయినా సరే దేవుళ్ళలోనే మనం నివసించాలన్నమాట. కాబట్టి మన విశ్వాస జీవితంలో ఎన్నో ఇలాంటి ఏంటి ఎగుడు దిగుడులు వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి మనకు వచ్చిన ధనాన్ని బట్టి గర్వం వస్తుంది, ఒక్కొక్కసారి మనం ఏంటి ఉన్న ధనాన్ని బట్టి పేదవారిని ఎగతాళి చేయడం, ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి. అప్పుడు మన విశ్వాస జీవితంలో ఎలా ఉండాలంటే వీటన్నిటిని కూడా ఎదుర్కోవాలి. ఇది సా సా ఏంటిది సాధారణంగా అందరిలో ఉండేవే, ఇవి ఎవరికి చెప్పుకోకపోయినా మన హృదయంలో ఉంటాయి, ఉంటూనే ఉంటాయి. కాబట్టి మన విశ్వాస జీవితంలో ఇలాంటి ఒక క్రైస్తవుడి జీవితంలో ఇలాంటివి ఏవి కూడా ఉండొద్దన్నమాట. మంచిగా వీటన్నిటిని దాటుకొని వెళ్ళాలి. ఒక్కొక్కసారి కాలు జారే సమయాలు వస్తాయి. అలాంటి సమయాలలో కాన్షియస్లో ఉండి ప్రార్థన ద్వారా మనం బయటపడాలి. ఇలాంటి సమయంలో మరి ఎలాగా మరి మనం బయటపడాలంటే కేవలం ప్రార్థన వల్లనే. ప్రార్థన వల్ల ఏంటిది జరగందంటే ఏదీ లేదు. ప్రార్థన ఏంటిది సమస్తము సాధ్యం చేస్తుంది. కాబట్టి ప్రార్థన ద్వారా మనం వీటన్నిటిని కూడా దాటుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎవరైతే దేవుడి ప్రణాళికను బట్టి జీవిస్తారో వాళ్ళు ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి, ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం దాటుకొని వెళ్తూ ఉండాలి. మంచి విశ్వాసం కలిగి జీవించాలన్నమాట. విశ్వాసం అంటే ఏంటంటే జరగనిది కూడా జరుగుతుంది అని నమ్మడాన్నే విశ్వాసం అంటారు. జరిగేది ఎవరన్నా జరుగుతుందని నమ్ముతారు, కానీ జరగని దాన్ని కూడా జరిగిద్ది అని నమ్మడాన్ని విశ్వాసం అంటారు. అది జరిగిద్ది, అది ఖచ్చితంగా జరిగిద్ది అనే దాన్నే విశ్వాసం అని అంటారు. నేను కూడా అసలుకి టెన్త్ క్లాస్లో నేను ఎన్ని టెన్త్ క్లాస్ ఫస్ట్ నుంచి చదివేటప్పుడు కూడా ఒక్కసారి కూడా నేను ప్రేయర్ చేయకుండా ఒక్కసారి కూడా బుక్ ఓపెన్ చేయలేదు. అది రఫ్ బుక్కే కానీ ఏదైనా సరే నేను ఒక్కసారి కూడా ప్రేయర్ చేయకుండా ఓపెన్ చేయలేదు. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చే వరకు కూడా నేనే ఫస్ట్ వస్తానని అసలు నా విశ్వాసం ఎంత పెట్టుకున్నానంటే నాకు వచ్చిద్దనేసి నేను అట్లా ఫిక్స్ అయిపోయాను. అలానే దేవుడు నన్ను స్కూల్ ఫస్ట్గా రానిచ్చాడనమాట.
కాబట్టి విశ్వాసం ఉంచిన వారిని దేవుడు ఎప్పుడు కూడా ఏంటి నవ్వుల పాలు చేయడు. దేవుడు ఖచ్చితంగా దేవుణ్ణి గణపరిచిన వారిని దేవుడు కూడా గణపరుస్తాడనమాట. కాబట్టి ఒక్కొక్కసారి మన విశ్వాస జీవితంలో ఎన్నో ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఈ సమస్యలన్నీ ఎదుర్కొంటూ దేవుడి కోసం బ్రతకాలి. ఇదే మరి చిన్న వాక్యంని దేవుడు దీవించును గాక. ఆమేన్.